హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ అసలు అనన్య ఏం చేయాలనుకుంటుంది అంటే కొంప తీసి శరణ్యను కిడ్నాప్ చేయించింది ఈ అనన్యనా? దర్శన్ హనీమూన్కి వెళ్ళాడు, అక్కడ ఏదో జరిగింది. అడ ఏం జరిగిందో తెలుసుకుందామంటే దర్శన్ నోరు మెదపట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఒక్క క్లూ కూడా దొరకట్లేదు అని ఆలోచిస్తూ ఉండగా ఇక అనన్య మాటలను గుర్తుకొచ్చి, అంటే నాకు తెలిసిన ప్రకారం ఈ అనన్యే శరణ్యను ఏదో చేసుంటుంది, దీనికి మాత్రమే తెలుసు, ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంటూ ఆనందభైరవి ఉగ్ర రూపంతో అనన్య దగ్గరికి వచ్చి, అనన్య నిజం చెప్పు, శరణ్యని నువ్వు ఏం చేశావు? అసలు హనీమూన్ ట్రిప్లో ఏం జరిగింది? నాకు నిజం తెలియాలి. నువ్వే ఏదో ఒకటి చేశావు కదా. ఏంటత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు? అయినా హనీమూన్ ట్రిప్కి వాళ్ళు వెళ్ళారు కానీ నేనెందుకు వెళ్ళాను? అయినా అక్కడి సంఘటన నాకేం తెలుస్తుంది? నాకే తెలియదు కదా చిన్నత్త, మరి నాకెందుకు తెలుస్తుంది? పాపం, మరి మీ పెత్తనాన్ని నాకు అప్పచెప్పండి, ఇక మీ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను. శరణ్య ఎక్కడున్నా ఇంటికి తీసుకొస్తాను. ఇక దర్శన్ నుంచి కేసుని వాపస్ తీసుకునేలా నేను చేస్తాను అత్తయ్య, నా మాట వినండి, చిటికలో మీ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను. ఏంటనన్య ఏమనుకుంటున్నా? నా పెత్తనాన్ని చెలాయించాలని కల ఉందా? ఆశగా ఉందా? నీ చేతిలోకి పెత్తనం ఇచ్చానంటే ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తావు. నీకు తెలుసు కదా అనన్య, నువ్వు క్యారెక్టర్ లేని దానివి. అలాంటిది నేను నీకు పెత్తనాన్ని ఇస్తానని ఎలా అనుకున్నావు? చూడు చిన్నత్తయ్య, ప్రతిసారి నన్ను నన్ను క్యారెక్టర్ లేదు అంటున్నావు కదా, ఏదో ఒక రోజు నువ్వు ఎవరినో ఒకరిని నీ వాళ్ళని ఆ మాట అనాల్సి వస్తుంది. కాస్త జాగ్రత్తగా మాట్లాడండి అత్తయ్య. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అవును చిన్నత్తయ్య, ఎక్కువనే మాట్లాడుతున్నాను. ఈ గేమ్ని అంతా నడిపిస్తుంది నేనే, చెప్తున్నాను కదా చిన్నత్త. మరి ఇంత క్లూ ఇచ్చాను కానీ మీరేమో అర్థం చేసుకోలేకపోతున్నారు. పాపం శరణ్య ఏమైతుందో ఏమో, ఇటు మరిది గారు ఏమైపోతాడో ఏమో. నా వల్ల ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలు ముక్కలవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఆనంద భైరవి నవ్వుతూ, అనన్య నువ్వు చెప్పిన మాటలన్నీ ఈ సెల్లో రికార్డ్ చేశాను. మరి ఈ విషయాలన్నీ రోహిత్కి వినిపించమంటావా? చెప్పనన్య. ఇది విని అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్యా ఏమంటున్నారు? అయ్యో పాప, నీకు తెలియదు కదా, నువ్వు మాట్లాడాల్సినవన్నీ మాట్లాడేశావు. మరి నా పెద్ద కొడుక్కి చూపెట్టమంటావా? చెప్పనన్య. ఇక ఇది విని అనన్య టెన్షన్ పడుతూ, చిన్నత్తయ్య నన్ను ఓడించలేక ఇలా సెల్లో రికార్డు పెట్టుకున్నావా? అయ్యో అనన్య, ఆటలో గెలవాలంటే ఏ వ్యూహమైనా పన్నచ్చు. అలాంటిది నేను ఈ వ్యూహం పన్నాను అంతే. ఇక నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
నా కోడలు ఎక్కడుందో నిజం చెప్తావా, లేకపోతే నువ్వు మాట్లాడినవన్నీ రోహిత్కి వినిపించమంటావా? శరణ్యని కిడ్నాప్ చేసింది నువ్వే అని చెప్పమంటావా? చెప్పు అనన్య, ఈ విషయం కనుక రోహిత్కి తెలిసిందంటే నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ జరిగిన మొత్తం ఆనందభైరవికి తెలియగానే ఇక ఆనందభైరవి టెన్షన్ పడుతూ కారులో వెళ్తుంటే ఇటు అనన్య రౌడీలకు ఫోన్ చేసి మాట్లాడదామనుకునేసరికి ఇక రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక అనన్య టెన్షన్ పడిపోతుంది. ఇదేంటి వీళ్ళెందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు? కొంపతీసి శరణ్య ఏమైనా వాళ్ళని చేసిందా? ఇప్పుడు కనుక శరణ్య ఎక్కడికి వచ్చిందంటే నా బండారం బయటపడిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే ఆ శరణ్యని ఎక్కడున్నా పట్టుకోవాలి అనుకుంటూ అనన్య వేరే రౌడీలకు ఫోన్ చేయగానే ఇటు ఏమో శరణ్య రౌడీల నుంచి తప్పించుకుంటుండగా ఇంతలో వేరే రౌడీలు రావడంతో భయంతో పరిగెత్తుతుండగా ఇంతలో సౌండ్ వచ్చేసరికి ఇక రౌడీలు శరణ్యను వెంబడిస్తూ ఉండిపోతారు. ఇటు ఏమో శరణ్య భయంతో రౌడీల బారి నుంచి తప్పించుకోవడానికి పరుగులు పెడుతుంది. ఇక కారులో ఆనందభైరవి రాగానే ఇక శరణ్య చూసి చాలా సంతోషంతో తన అత్తయ్యని హగ్ చేసుకోగానే ఇదంతా రౌడీలు చూసి శరణ్యను ఎలాగైనా చంపాలనుకోవడం ప్రయత్నిస్తారు. కానీ ఇదంతా ఆనందభైరవి చూసి రౌడీలను చితక్కొడుతుంటే ఇదంతా శరణ్య చూసి చాలా సంతోషపడిపోతుంది. ఇక రౌడీ ఏమో ఆనందభైరవిని చంపాలనుకున్నప్పుడు శరణ్య చూసి అడ్డుగా వచ్చి ఇక రౌడీ శరణ్యని పొడుస్తాడు. ఇదంతా ఆనందభైరవి చూసి గట్టిగా అరుస్తుంది. అమ్మ శరణ్య, ఏమైందమ్మా? నీకేం కాదమ్మా, నేను చూసుకుంటాను, హాస్పిటల్కి తీసుకెళ్తానమ్మా, నిన్ను బ్రతికించుకుంటాను అనుకుంటూ ఆనందభైరవి ఏడ్చుకుంటూ హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇక హాస్పిటల్లో చేర్పించగానే కుటుంబ సభ్యులు రాగానే ఇంతలో లీలావతి వచ్చి, ఏమైంది ఆనంద, అసలు ఏం జరిగింది? ఏమో అక్క, నాకు కూడా తెలీదు. నా కోడల్ని ఎవరో రౌడీలు వెంబడిస్తున్నారు. నేను అడ్డుగా వచ్చి వాళ్ళని చిత్త కొడుతుంటే ఇక నన్ను చంపబోయి నా కోడలు అడ్డంగా వచ్చింది. నా వల్లే తనకు ఇలా జరిగిందక్క అని బాధపడుతుంటే, ఆనంద ఎందుకు ఏడుస్తున్నావు? నీ కోడలికి ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది, దైవేచ్ఛ. మంచి చేసే వాళ్లకు దేవుడు మంచి చేస్తూనే ఉంటాడు, చెడు చేసే వాళ్లకు దేవుడు చెడు చేస్తూనే ఉంటాడు. నువ్వు ధైర్యంగా ఉండు ఆనంద. అవునక్క, నువ్వు చెప్పేది కూడా నిజమే, అలాగే జరుగుతుంది అని ఆనందభైరవి అనన్య వైపు చూడగానే ఇక అనన్య ఏమో టెన్షన్ పడుతూ, అమ్మో ఈ శరణ్య మళ్ళీ బ్రతికిందంటే ఇక నేనే రౌడీలను కిడ్నాప్ చేయించిందని ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే ఇక నేను ఇంట్లో ఉండను, నన్ను బయటికి గెంటేస్తారు. ఎలాగైనా సరే ఆ శరణ్య బ్రతకూడదు, చనిపోవాలి. శరణ్య నువ్వు బ్రతికితే నాకు గండం, అందుకే నిన్ను చంపేస్తే ఇక నాకు ఏ ప్రాబ్లం ఉండదు.
అని మనసులో అనుకుంటుంటే ఇంతలో ఆనందభైరవి వచ్చి, ఏంటనన్య శరణ్య రాగానే టెన్షన్ పడిపోతుందా? ఇప్పుడు శరణ్య స్పృహలోకి వస్తే అన్ని విషయాలు కక్కేస్తుంది. పాపం మరి నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. ఇక అనన్య నవ్వుతూ, అయ్యో చిన్నత్తయ్య, అసలు శరణ్య బ్రతుకుతుందో లేదో మీకు తెలుసా? తెలీదు కదా, ముందు ముందే అన్ని డైలాగ్స్లు ఎందుకు చెప్తున్నారు? ఇక అనన్య గట్టిగా నవ్వుతూ, అయ్యో అత్తయ్య, నేను రౌడీలను పెట్టాను, ఇక శరణ్యని చంపాడు. మరి నెక్స్ట్ టార్గెట్ ఏం చేస్తానో నాకు తెలీదా? పాపం మీరేమో ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూ అనన్య వెళ్ళిపోగానే ఇక ఆనంద భైరవికి టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.